ఆదికేశవులు ఫోన్ పెట్టేసిన తర్వాత, విహారి గారు నాకు చాలా భయంగా ఉందండి, మా నాన్నగారు ఎప్పుడూ ఇలా అడగలేదు, ఆయనకి ఏదో మన మీద అనుమానం వచ్చినట్టుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అలా ఏం ఉండదులే లక్ష్మి, ఈ పెళ్ళైతే కానివ్వు, నేను మీ నాన్నగారితో మాట్లాడతానులే అని విహారి అంటాడు. అలా కాదు విహారి గారు, మా నాన్నగారి ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా ఒకవేళ ఆయనకి ఇదంతా తెలిస్తే ఆయన పరిస్థితి ఎలా ఉంటుందో అనే కదా నేను ఇవన్నీ భరిస్తూ ఇక్కడ ఉన్నాను, లేదంటే మా నాన్నకి ఎప్పుడో అర్థమయ్యేలా చెప్పి నేను అక్కడే ఉండిపోయేదాన్ని కదా అని లక్ష్మి అంటుంది. ఇంకా దాంతో విహారి, అవును లక్ష్మి, మీ నాన్నగారికి ఏ ప్రాబ్లం రాకుండా ఆయనకు అర్థమయ్యేలాగా నేను చూసుకుంటానులే, నువ్వేం టెన్షన్ పడకు అని విహారి చెప్తాడు. మా నాన్నకి నమ్మకం ఉంటే ప్రాణమైనా ఇస్తాడు విహారి గారు, కానీ అనుమానం వస్తే మాత్రం అది తేల్చుకునే వరకు అస్సలు వదిలిపెట్టడు, చాలా మొండిగా ఉంటాడు ఈ రెండు విషయాలలో అని లక్ష్మి చెప్తుంది. ఏం పర్వాలేదులే లక్ష్మి, పెళ్ళి అయిపోగానే మన ఇద్దరం వెళ్ళి కలిసి మాట్లాడదాం మీ నాన్నగారితో, ఈ సమస్యని సాల్వ్ చేసుకుందామని విహారీ చెప్తాడు. ఇంకా అలా వాళ్ళు బయలుదేరి ఇంటికి వెళ్తూ ఉంటారు. మరోవైపు అంబిక రూమ్లో ఆలోచిస్తూ ఉంటుంది, అసలు వీళ్ళు సుభాష్ దగ్గరికి ఎందుకు వెళ్ళారు, సుభాష్ మీద అనుమానం వచ్చిందా, లేకపోతే సుభాష్తోనే పెళ్లి జరుగుతుందని నిజం తెలిసిపోయిందా, ఇప్పుడు ఏం చేయాలి నేను, వాళ్ళని ఎలాగైనా అడ్డుకు వాళ్ళను ఈ విషయాల్లో తలదూర్చకుండా ఆపగలిగితేనే నేను సుభాష్ని పెళ్లి చేసుకోగలుగుతాను, లేదంటే కష్టమైపోతుంది అని అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అలా లాన్లో వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే విహారీ లక్ష్మి వాళ్ళ కారు వస్తుంది. లక్ష్మి విహారీ కారులో నుండి దిగుతారు. ఇంకా అంబిక కింద వాళ్ళని చూసి, ఇప్పుడు వీళ్ళు ఇంట్లో వాళ్ళకి చెప్తారో ఏంటో, సుభాష్ గురించి చెప్తే నా పరిస్థితి ఏంటి, పెళ్ళి ఆగిపోతే ఎలా అని అంబిక అనుకుంటూ ఉంటుంది. ఇంకా మళ్ళీ అందరూ కిందికి, అంబిక కిందికి వస్తుంది. విహారీ లక్ష్మి హాల్లోకి వచ్చి విహారీ అందరినీ పిలుస్తూ ఉంటాడు. అమ్మ, అత్తయ్య, తాతయ్య అని అందరినీ పిలుస్తూ ఉంటాడు. ఇంకా అందరూ హాల్లోకి వచ్చి ఉంటారు. ఏంట్రా ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే అంబిక కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారా అని చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే విహారీ, మన ఇంట్లో బాంబు పెట్టిన వారి గురించి ఎంక్వైరీ చేశాను మీ అని చెప్తూ ఉంటే, ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకు విహారీ, నాన్నగారు పెళ్ళైపోయిన తర్వాత చూద్దామని చెప్పారు కదా అని అంబిక అంటుంది. అయినా కూడా మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా అత్తయ్య, ఆ సుభాష్ అని అంబిక చెప్తుంది, విహారీ చెప్తాడు. చెప్పి ఇంకా మామయ్య పండు, మీరు ఏ వస్తువు తెచ్చినా కూడా చెక్ చేసి మీరే స్వయంగా తీసుకురండి, ఏది నమ్మకుండా అన్నీ ఒకసారి కరెక్ట్గా చెక్ చేసుకున్న తర్వాతనే ఇంట్లోకి తీసుకురావాలి, బయట నుండి వచ్చే వస్తువు ఏదైనా పర్లేదు మనం చెక్ చేసుకునే తీసుకురావాలి, అమ్మ అత్తయ్య మీరు కూడా జాగ్రత్తగా ఉండండి అని విహారీ అందరికీ చెప్తాడు. అలాగే విహారీ అని అందరూ చెప్పి జాగ్రత్తగా ఉండండి, మన జాగ్రత్తలో మనం ఉండాలి, అసలు అయినా మన ఇంట్లో బాంబు పెట్టి మనల్ని చంపాలనుకున్న వాళ్ళు ఎవరో ఖచ్చితంగా అది కనిపెట్టాలి అని పోలీస్ కంప్లైంట్ ఇద్దాము అని అంటూ ఉంటే, ఇదంతా పెళ్ళైపోయిన తర్వాత చూసుకుందామని మళ్ళీ భక్తవత్సలం చెప్తాడు. అలాగే తాతయ్య, కానీ మనమైతే జాగ్రత్తగా ఉండాలి కదా అని విహారీ చెప్పడంతో అవును అని ఇంకా అందరూ అనుకుంటూ ఉంటారు. ఇంకా అలా ఎటు అలా అటు లోపలికి వెళ్ళిపోతారు. లక్ష్మి అలా వెళ్తూ ఉంటే అంబిక లక్ష్మిని అడ్డుకుంటుంది. ఇంకా ఆగు లక్ష్మి అని అనడంతో లక్ష్మి ఆగిపోతుంది. ఏంటమ్మా చెప్పండి అని అంబిక అడుగు లక్ష్మి అడుగుతుంది. ఏంటి సుభాష్ దగ్గరికి ఎందుకు వెళ్ళారు మీరు అని అడుగుతూ ఉంటే, సుభాష్ అంటే బాంబు పెట్టిన విషయం మాకు డౌట్ వచ్చిందమ్మా, అందుకే సుభాష్ దగ్గరికి వెళ్ళి కను అలా ఎంక్వైరీ చేశాము అని లక్ష్మి చెప్తుంది. సుభాష్కి దీనికి ఎలాంటి సంబంధం లేదు, మీరు అనవసరంగా ఈ విషయాన్ని వేరే రకంగా తీసుకువెళ్ళకండి, ఏదైనా త పెళ్ళైన తర్వాత చూసుకుందామని చెప్పాడు కదా నాన్న అని అంబిక అంటుంది. అలాగే అమ్మా, కానీ ఒకవేళ మీరిద్దరు కలిసే ఈ పెళ్ళి ఇలా బాంబు పెట్టారేమో అని నాకు డౌట్గా ఉంది అని లక్ష్మి చెప్తుంది. అదేంటి నా పెళ్ళిలో బాంబు పెట్టి నేనే చనిపోయాలా చూసుకుంటానా అని అంబిక అంటే, మీరు చావాలని చూడరు, కానీ ఈ పెళ్ళి ఆపడానికి ఏవైనా ప్రయత్నాలు చేస్తున్నారేమోనని నాకు అనుమానంగా ఉంది అని లక్ష్మి చెప్తుంది. అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు ఏమి వేయట్లేదు, నువ్వేం సైలెంట్గా ఉండు, పెళ్ళి జరిగే వరకు మీరేం ఓవరాక్షన్ చేయకండి, అయినా సుభాష్ని ఎందుకు అలా అడగడానికి వెళ్ళారు అని అంటుంది. ఏమో అమ్మా, మీరు ఇద్దరు కలిసే చేస్తున్నారేమో, ఒకవేళ అలా చేసేదుంటే ఇంకా తెలిసిపోతుంది కదా అని సుభాష్ దగ్గరికి వెళ్ళి వెతికాము అని లక్ష్మి చెప్తుంది. అసలు సుభాష్ నాకు టచ్లోనే లేడు, సుభాష్తో మాట్లాడక కూడా చాలా రోజులు అవుతుంది అని అంబిక చెప్తుంది. ఎలాగైతే సరేనమ్మా అని లక్ష్మి వెళ్తూ ఉంటే సడన్గా లక్ష్మికి సుభాష్తో మాట్లాడకుండా ఉంటే మరి సుభాష్ ఇంట్లోకి మేము వెళ్ళామన్న విషయం మీకెలా తెలిసిందమ్మా అని లక్ష్మి అంటుంది. ఇంకా అది అని అంబిక చాలా షాకింగ్గా తడబడుతూ ఉంటే, అదేనమ్మా మీరిద్దరూ కలిసి ఏమైనా ప్లాన్ చేస్తూ ఉంటే మాత్రం నేనైతే అసలే ఊరుకోను, విహారి గారితో కూడా చెప్తాను ఈ విషయం అని లక్ష్మి అంటుంది. ఇంకా అలా అక్కడి నుంచి లక్ష్మి అంబికాకి వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్ళిపోతుంది. మరోవైపు వీర్రాజు ఇంట్లో కూర్చొని హ్యాపీగా తింటూ ఉంటాడు. ఆ విహారి వాళ్ళ ఇంట్లోనే ఉంటాడు. ఇంకా పానకాలు వచ్చి, ఏంటయ్య గారు శత్రువులను ఏదో చేస్తాను ఏమో చేస్తాను అనుకుంటూ ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా తింటున్నారు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే అంబిక వస్తుంది. అరే అంబిక చెల్లెమ్మ వస్తుందిరా, సైలెంట్గా ఉండు సైలెంట్గా ఉండు అని వీర్రాజు చెప్పడంతో ఇంకా వీర్రాజు సైలెంట్గా వింటూ ఉంటాడు. అన్నయ్య ఈ లక్ష్మి నా పెళ్ళికి అడ్డొచ్చేలా ఉంది, దాన్ని ఎలాగైనా మనం సైడ్ చేయాలి అని అంబిక ఏదో చెప్తూ ఉంటుంది వీర్రాజుకి, అది మనకి వినిపించదు. అలాగే అమ్మ ఏం చేయాలో చెప్పు, ఏమైనా చేస్తాను అని ఆ వీర్రాజు కూడా చెప్తూ ఉంటాడు. ఇంకా అలా ఏదో మాట్లాడిన తర్వాత ఆ లక్ష్మి నా పెళ్ళికి అడ్డు రాకుండా ఉండాలంటే అది ఈ ఊర్లోనే ఉండకూడదు, పెళ్ళి టైంకి అది ఇక్కడ ఉండకుండా చేయాలి అని అంబిక అంటుంది. అది ఎలాగమ్మా ఇక్కడ ఉండకుండా చేయడం అంటే ఎలా చేస్తావు అని వీర్రాజు అడగడంతో దాన్ని ఊరికి పంపించాలి, మీరు ముందు మన ఊరికి వెళ్ళండి, వెళ్ళి అక్కడ ఇలా చేయండి, ఇప్పుడు పొలాలు కోతకొచ్చాయి కదా, మీరు వెళ్ళి అక్కడ జనాలని రెచ్చగొట్టండి, అది సాల్వ్ చేయడానికైనా లక్ష్మి అక్కడికి వస్తుంది, నా పెళ్ళి జరిగే టైంకి మాత్రం లక్ష్మి ఇంట్లో ఉండకూడదు అని చెప్తుంది. అయ్యగారు ఊర్లోకి వెళ్తే ఊరి జనాలు ఊరుకుంటారా, మిమ్మల్ని తంతారు కదా అని ఏ మొహం పెట్టుకుని వెళ్తారు అని పానకాలు అంటూ ఉంటే, ఈ మొహమే పెట్టుకుని వెళ్తాను లేరా నువ్వు ఆగరా అని వీర్రాజు చెప్తూ ఉంటాడు. అలాగే చెల్లమ్మ నేనేమైనా చేస్తాను నీకోసం వెళ్తాను అని వీర్రాజు చెప్తాడు. ఇంకా అలా అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
మరోవైపు లక్ష్మి రూమ్లో ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే విహారీ లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మి చేయి పట్టుకుంటాడు. వదలండి విహారీ గారు అని లక్ష్మిని హగ్ చేసుకుంటే వదలండి విహారీ గారు అని లక్ష్మి విదిలించుకుని ఉంటుంది. ఏం ఏంటండి ఇలా చేస్తున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటే, నా భార్యను ముట్టుకోవడానికి నేనెందుకు ఆలోచించాలి, నీకంటే నేను అవసరం లేదు, కానీ నువ్వు నాకు ఇష్టమే కదా అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మి, ప్లీజ్ విహారీ గారు మీరు ఇవన్నీ చేయాల్సింది నాతో కాదు సహస్రమ్మతో అని లక్ష్మి అంటుంది. నీ అయ్యో లక్ష్మి, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది, అసలు సహస్రకి నేను ఎప్పుడూ భార్యగా చూడలేదు, సహస్రని నేను ఎప్పుడూ ఆ దృష్టితో చూడలేదు, తన దగ్గరికి కూడా ఎప్పుడూ నేను ఇలా టచ్ కూడా చేయలేదు, తన మీద నాకు అలా ఎందుకు ఉంటుంది, అసలు తనతో తన ప్రెగ్నెన్సీకి కారణం కూడా నేను కాదు, ఆ కా దానికి రీజన్ కూడా నా దగ్గర ఉంది, దాని సాక్ష్యం కూడా నేను చూపిస్తాను, అది చూపించిన తర్వాతే మాట్లాడతాను లక్ష్మి, ఒక్క రెండు రోజులు ఆగు అని, రేపే అత్తయ్య పెళ్ళి, అత్తయ్య పెళ్ళి అయిపోయేసరికి నువ్వు నా దానివని, నువ్వు నేనంటే నీకు ఇష్టమని నువ్వు చెప్తావా, లేదంటే నువ్వు నా భార్యవని నువ్వే నా సర్వస్వమని నేను ఇంట్లో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఆ!